మనకోసం మన వార్తలు అందించే ATM news కు స్వాగతం.
శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో కటారి రమణయ్య యాదవ్ కు ఘన సన్మానం. రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి గారి సహకారంతో ఆంధ్రప్రదేశ్ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ బోర్డు రాష్ట్ర డైరెక్టర్గా నియమించబడిన నెల్లూరు జిల్లా మర్రిపాడుకు చెందిన కటారి రమణయ్య యాదవ్ను ఆత్మకూరు పట్టణంలోని శ్రీకృష్ణ సేవా సమితి ఆధ్వర్యంలో వారి అభిమానులు, సన్నిహితులు వారిని ఘనంగా సన్మానించి సంబరాలు నిర్వహించారు. పట్టణంలోని బీఎస్ఆర్ సెంటర్ వద్ద భారీ కేకును ఏర్పాటు చేసి రమణయ్య యాదవ్ చే కేక్ కట్ చేయించి స్వీట్లు పంచి భారీగా బాణాసంచా కాల్చి సంబరాలు నిర్వహించారు. ఆనం రామనారాయణ రెడ్డి నాయకత్వం వర్ధిల్లాలి, కటారి రమణయ్య యాదవ్ జిందాబాద్ అంటూ వారి అభిమానులు నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ సేవా సమితి అధ్యక్షులు మరియు యాదవ ఉద్యోగ సంఘాల రాష్ట్ర అధ్యక్షులైన గుర్రం నాగేశ్వరరావు, ఆత్మకూరు పట్టణ మున్సిపల్ కౌన్సిలర్ పెంచల యాదవ్, శ్రీకృష్ణ సేవా సభ్యులైన కటారి సుధాకర్ యాదవ్, రమణయ్య యాదవ్, అంబటి నాగేశ్వరరావు, అయ్యన్న యాదవ్, యలగాల కృష్ణయ్య యాదవ్, మల్లికార్జున యాదవ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సన్మాన గ్రహీత కటారి రమణయ్య మాట్లాడుతూ తనకు ఈ పదవి ఇచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, దేవాదాయ శాఖ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారికి, గిరినాయుడు గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నామని, ఈరోజు ఆత్మకూరులో నన్ను ఘనంగా సన్మానించిన మా ఆత్మీయులు, బంధువులు, సన్నిహితులకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నానని అన్నారు. తనపై నమ్మకంతో ఇచ్చిన ఈ పదవికి తగిన విధంగా బాధ్యతతో పనిచేస్తానని తెలిపారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మన రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి నాకు ఈ పదవి ఇచ్చినందుకు గిరినాయుడు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎస్పెషల్లీ ఈరోజు ఈ ఏపీడిఎస్ఎల్ డైరెక్టర్ పదవి ఇవ్వడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇండస్ట్రియలిస్ట్గా పనిచేస్తున్నాను. నాకు ఇప్పుడు హైదరాబాద్లో ఒక ఇండస్ట్రీ, ఇంతకుముందు ఉత్తరాఖండ్లో ఒక ఇండస్ట్రీ ఉంది. ఇప్పుడు రీసెంట్గా నేను తడలో ఒక ఇండస్ట్రీ స్టార్ట్ చేయడం జరిగింది, ఏసీకి సంబంధించిన యూనిట్ వోల్టాస్ యాన్సిలరీ. సో నాకు పెద్దలు గౌరవనీయులు మన ఆనం రామనారాయణ రెడ్డి గారు నన్ను గుర్తించి నేను ఆ పదవికి అర్హుణ్ణని గుర్తించి నాకు ఈ పదవి ఇచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి నా జీవితాంతం రుణపడి ఉంటానని సగర్వంగా నేను విన్నవించుకుంటాను. అలాగే నన్ను ఎంకరేజ్ చేసి నన్ను ఇంత ముందుకు తీసుకొచ్చిన నా సోదరులు, నా ఫ్రెండ్స్, నా బంధుమిత్రులు మరియు అభిమానులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే నా నా సోదరులు నాగేశ్వరరావు గారు, నా తమ్ మా అన్న కొడుకు, నా కొడుకు, నా సుధా మా శ్రీకృష్ణ సేవా సమితి ఆత్మకూరుకి మరియు సుధాకర్ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడికి ఇచ్చేసిన పద్నాలుగో వార్డు కౌన్సిలర్ గారికి, మిగతా అందరికీ, మా అన్నకి అందరికీ, ఇక్కడ వచ్చి వచ్చిన అన్నలందరికీ నేను మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కార్యక్రమం ఇంత ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. నన్ను నమ్మి ఇంత పెద్ద పదవి నాకు ఇప్పించిన రామనారాయణ రెడ్డి గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ పదవినికి నా తెలిసినంత, నాకు చేతనైనంత ఖచ్చితంగా మంచి చేస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఆయనకి మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.